ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ శ్రీమాత్రే నమ జై గురు దత్తాత్రే నమ ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది అన్ని ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ అలాగే విపరీతమైనటువంటి గర్వం కోపం అంటే మామూలుగా ఆరు దుర్గణలు అంటారు కదా ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్ లక్షణాలన్నమాట రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది ఈ విధంగా రాహు ఆశ కోరికలు వీటి మధ్య ఎప్పుడు కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు నిరాశ నిస్సృహ అలాగే జీరో లక్షణాలు ఎటువంటి కోరికలు ఉండవు ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంబర యోగం సన్యాస అనమాట అంటే అన్ని చదిస్తూ ఉంటాడు తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు అక్కడ లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు అది రాహు యొక్క లక్షణం ఇది కేతు యొక్క లక్షణం ఒక రాహు విధానంగా దేనన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు ఉంటాడు అది తన ఉన్న భావాన్ని కానీ తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ ఆ భావ ఫలితాన్ని ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు ఎక్స్ప్లెయింట్ చేస్తూ ఉంటాడు అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది అయితే గురువు అలా కాదు గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉండదు గురువు ఏ భావంలో ఉంటే పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చి పెడుతుంటాడు ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల వాళ్ళు ఏడవడం వల్ల బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది తొమ్మిదవ దృష్టి ఉంటుంది అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు అది రాహు యొక్క ప్రభావం అయితే కేతు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు సప్తమ స్థానంలో కేతు ఉంటాడు వివాహం జరుగుతూ ఉంటుంది భార్య మీద ఇష్టం ఉండదు ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు ఈ విధంగా కేతు ఉంటాడు రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో మరి ప్రస్తుతం ఈ రాహు గ్రేతుల సంచారం రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా లేదు రాహుకి కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యా రాశిలో ఉండడం జరుగుతుంది సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of the fear I have tried many treatments like chiropathy, oil massage, you know physiotherapy especially but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. Rahu uh లాభంలో కేతువు పంచమం అన్నది పూర్వపుణ్య స్థానం జన్మజాతకంలో పంచమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి జాతకుడి యొక్క పౌర్వపుణ్యం ఏ విధంగా ఉంటుంది ముఖ్యంగా వారి సంతానం ఏ విధంగా అభివృద్ధి చెందుతారు అన్న విషయాన్ని ఎక్కువగా ఆధారపడి ఉంటుంది మరి గోచారీత్యా రాహు ఐదో స్థానంలోకి రావడం జరిగింది అత్యంత సున్నితమైనటువంటి సాంప్రదాయమైనటువంటి రాశి మీనరాశి అటువంటి మీనరాశిలోకి రాహు రావడం అంటే ఒక విధంగా ఒక విధమైనటువంటి గురుచండాల యోగం యాక్టివేట్ అవుతుంటుంది అయితే పంచమం ఆలోచన స్థానం అలాగే ప్రేమ వ్యవహారాలకు సంబంధించింది జాతకుడు మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చుకునే స్థానం ఒక విధంగా మరి ఈ గురిచెండాల యోగం ఏర్పడడం వల్ల అది ఆలోచిస్తే మీకు అర్థమవుద్ది జాతకుడు ఆలోచన విధానంలో మార్పు వస్తూ ఉంటుంది ఇంటర్కాస్ట్ లవ్ అఫైర్సు సాంప్రదాయ విరుద్ధమైనటువంటి మ్యారేజుల్ని వివాహాలని ప్రోత్సహించడం అలాగే మరి కొద్దిగా సొసైటీలో మంచి బిహేవియర్ లేని వాళ్ళతో స్నేహం చేయడం వాళ్ళని అనుసరించడం వాళ్ళతో స్నేహం చేయడం వాళ్ళని పొగడడం లాంటివి చేస్తూ ఉంటారు అలాగే ఆలోచన ధోరణిలో కూడా ఎక్కువగా స్పెక్యులేషను ఈజీ మనీ లాంటికి మనకి ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది అలాగే చాలా వరకు మరి ఈజీగా మనీ సంపాదించడం అలాగే వేస్ట్గా మనీ ఖర్చు పెట్టడం అది ఎలాగంటే కొద్దిగా అనవసర వ్యసనాల మీద ఆలోచన మీద ఉండే అవకాశం ఉంటుంది సో ఏదైనా మరి ఆలోచన విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాలి ఈ ఉత్తికి రాసేవాళ్ళు అంటే ఒక మంచి ఆలోచన ఒక మెడిటేషన్ ద్వారానో ఒక ధ్యానం ద్వారానో పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులోకి రాకుండా దాన్ని కంట్రోల్ చేయగలిగితే అది మంచి టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆలోచనలు కొత్త కొత్త ఐడియాలు మంచి టెక్నాలజీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఐడియాలు రావడం సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఓ మంచి స్టోరీలు గ్యాప్ తయారు చేయడం అంటే చాలా టెక్నికల్గా చాలా దీనిగా ఉంటుంది అన్నమాట కన్ఫ్యూజ్ కావచ్చు మిస్టరీ కావచ్చు డిటెక్టివ్లా కావచ్చు ఆ విధంగా యాక్ట్ చేస్తే ఆ విధంగా ఉంటుంది అంటే ఏదన్నా ఒక దొంగతనాలకి ఒక దోపిడీలకి ఈ రేపులకి మర్డర్స్కి కూడా రాహువే కారణం అవుతుంటాడు సో అటువంటివన్నీ ఆలోచనలు బట్ ఉంటుంది కదా ఏదన్నా విషయం దాన్ని బట్టి మంచి ఆలోచనలు చేసుకుంటూ ఈ విధంగా మంచి కథలు తయారు చేసుకోవచ్చు దేన్న ఆలోచన బట్టి ఉంటుంది కాబట్టి ఆలోచన విధానం మార్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి మంచి ఆలోచనలు వస్తాయి క్రియేటివిటీ పెరుగుతూ ఉంటుంది అయితే కేతు మాత్రం కంపల్సరీగా పదకొండో స్థానంలో మంచి ఆధ్యాత్మిక మిత్రుడి ద్వారా కానీ మీ తాతగారు మంచి గురువో ఒక మంచి మీకు ఒక మంచి మెంటర్గా మార్గదర్శిగా మీ యొక్క యాక్టివిటీని మారుస్తూ ఉంటారు మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు మీరు కూడా కొత్త విషయాలు తెలుసుకోవడం అలాగే సంఘంలో పేరున్నటువంటి శాస్త్రవేత్తలను గౌరవ్యక్తులను పండితులను కలుసుకొని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకొని తగు విధంగా నడుచుకోవడం ఇవన్నీ కూడా మీకు చాలా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంటాయి సో ఏదైనా ఆలోచనకి వ్యవహారానికి అంటే మనస్సుకి హృదయానికి సంఘర్షణలాగా ఉంటూ ఉంటుంది నిరంతరం ఆలోచన వేరే విధంగా ఉంటుంది మనసు ఒక విధంగా తప్పని చెప్తూ ఉంటుంది సో ఏదైనా ఖచ్చితంగా రాహుని కంట్రోల్ చేసుకోవాలంటే మెడిటేషను ధ్యానం ఇటువంటివి చేసుకోవడం సంపూర్ణంగా భగవంతుని మీద దృష్టి పెట్టడం వల్ల మరి జాతకుడు మంచి ఆలోచనతో కొత్త విషయాలు కనుక్కొని పది మందికి ఉపయోగపడే కొత్త ఏదో ఒకటి కనుక్కోవడం జరుగుతుంటుంది సో ఏదైనా మరి పంచమ స్థానం అన్నది ఉచిక రాశి వారికి అటు రాహుగ్రహ ప్రభావం వల్ల అటు శని రా కుజుల మధ్య ఉండడం వల్ల చాలా వరకు చాలా ఆత్మీయులన్న వ్యక్తులు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది మీరు బాగా ఇష్టపడినవారు లేంటే బాగా మీకు కావలసిన వారు మీ స్నేహితులు అంటే అది దూరం అయిపోవడం ఇంకో అర్థమైతే కాదు వాళ్ళకి మంచి అవకాశాలు రావడం వల్ల మంచి ఉద్యోగం రావడం వల్ల లేదంటే చదువు రీత్యా మీ పిల్లలు ఏదైనా దూర ప్రాంతం వెళ్ళటం ఈ విధంగా కొంత వెళితే ఏదో అనేటువంటి భావం మీకు కలిగే అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి అది ఒకరికి అదృష్టకరంగానే ఉంటుంది వేరే వారికి దురదృష్టకరంగానే ఉంటుంది బట్ రాహు ఎప్పుడు కూడా తాను ఒకటి తలిస్తే దయ్యం ఒకటి తలిచినట్టు మనం తలుచుకున్నది మనం అనుకున్నది ఎప్పుడూ కూడా ఇవ్వడం అతను వేరేగా ఉంటాడు అనమాట సో ఏదైనా అది పాజిటివ్గా స్వీకరిస్తే అనుకూలంగా ఉండే అవకాశం ఉంది స్వస్తి రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనేప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల వాటిని కొలచడం వల్ల ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ వాటిని ధ్యానించడం లేదంటే వాటిని వగ పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యలో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు లేదనుకోండి దక్షిణ కాళి మహాకాళి కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి సోలం ధరించి ఉన్నటువంటి దేవతలు వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయకలదు ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తుంటుంది అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం లేదంటే గణపతి హోమం లేదంటే వినాయకుడు టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు రాహుకేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలాడడం మంచిది ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా శాశ్వత కీర్తి పొందాలన్నా కేతుగ్రహాన్ని ఫాలో అవ్వాలి అలాగే మెటీరియలిస్టిక్ వరలో అపర కుబేర్లుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహమైనా అనుగ్రహించే అవకాశం ఉంటుంది స్వస్తి